హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ప్రతి ఒక్కరికి శత్రుపీడలు అనేవి ఉంటాయండి. నరదృష్టి, శత్రుపీడలు, నరబాధలు అనేవి ఉంటాయన్నమాట. ఈరోజు మనం నిమ్మకాయతో నరబాధని మనం ఎలా తొలగించుకోవాలి అనే దానికి నేను చెప్తున్నానండి. మనము ఎర్రని వస్త్రము ఒకటి తీసుకోవాలి. ఎర్రని వస్త్రం ఒకటి తీసుకొని మనము ఏం చేయాలంటే ఒక ఎర్రని వస్త్రం తీసుకోవాలండి. ఎర్రని వస్త్రంలో రెండు మిరియపు గింజలు, రెండు లవంగాయలు, చూసారా, రెండు మిరియపు గింజలు, రెండు లవంగాయలు, ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఇలాంటి పసుపు రంగు ఉన్న నిమ్మకాయ తీసుకోవాలి. తీసుకొని మనం దానికి చుట్టూతా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలాగా మనము నా మూడు పక్కల పసుపు కుంకుమ మనం బొట్లు పెట్టాలండి. పెట్టేసి మనం ఇలాగా మనము ఈ మూటని మనము దుర్గాదేవి టెంపుల్ కానీ, ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానీ, అమ్మవారి కాళికాదేవి టెంపుల్లో కానీ, కనకదుర్గమ్మ అమ్మవారు ఏదైనా శక్తివంతమైన అమ్మవారి టెంపుల్లో మనము ఈ మూటను తీసుకెళ్లి అమ్మవారి మనం మూట కట్టాలండి. దీన్ని ఇప్పుడు మూట కడదాం. ఇప్పుడు దీన్ని నేను మూట కట్టాను. ఇందులో నిమ్మకాయ మనము మూడు మూడు పక్కల పసుపు కుంకుమ పెట్టుకున్నామండి. పెట్టుకొని అందులో ఒక రెండు మిరియాలు, రెండు లవంగాయలు పెట్టామన్నమాట. ఈ మూటని మనము శక్తివంతమైన అమ్మవారి టెంపుల్లో మనం పాదాల ముందు ఉంచి, మీరైనా ఉంచండి, లేకపోతే పూజారి చేతైనా పూజ చేయించుకోవాలండి. పూజ చేయించుకొని తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి మనం కట్టుకోవాలండి. సింహద్వారానికి పైన కట్టుకోవాలి. ఈ నిమ్మకాయ, ఈ మిరియాలు, లవంగాయలు అంత శక్తివంతమైనదనమాట. మనకి చాలా దిష్టి తగులుతూ ఉంటుందండి. చాలా మంది మనం ఎంత బాగా రెడీ అయినా, మనము చక్కగా బాగున్నాము, మన సంసారం బాగుందంటే వాళ్ళ నుంచి మనకి చాలా నరపీడ అనే ఉంటుంది. శత్రువులు కూడా మనకి మనకి మిత్రులు కూడా శత్రువులుగా మారతారండి. అలాంటి వాళ్ళు అలాగా చూడు ఎంత బాగున్నారో, వాళ్ళు ఎట్ట బాగా బాగుపడుతున్నారని వాళ్ళు కళ్ళల్లోనే ఉంటుందండి. ఆ శత్రుపీడ, నరపీడ అనేది పోవాలి అంటే మనము అమ్మ శక్తివంతమైన అమ్మవారి టెంపుల్లో ఈ మూటను తీసుకెళ్లి అమ్మవారి పాదాల ముందు పెట్టి తీసుకొచ్చి పూజ చేయించుకొని ఈ నిమ్మకాయని ఎవ్వరు మనం ఎవ్వరూ చూడకుండా నైట్ టైము మీరు ఏ వారం అయినా తీసుకొని వెళ్ళండి అమ్మవారి టెంపుల్కి. ఏ వారమైనా మనము ఏ రోజైనా తీసుకొని వెళ్ళి పూజ చేయించుకొని, మనము మార్నింగే పూజ చేయించుకొని తెచ్చుకొని, లేకపోతే సాయంత్రం పూట వెళ్ళి పూజ చేయించుకొని తీసుకొచ్చి నైట్ టైము అందరూ పనుకున్న తర్వాత ఎవ్వరూ చూడకుండా ఈ నిమ్మకాయని సింహద్వారం పైన మనం మేకు కానీ ఏదైనా పైన కట్టాలండి. చాలా బాగా పనిచేస్తుందండి. నిమ్మకాయకున్న పవరు, మిరియాలు లవంగాయలకున్న పవరు శత్రుపీడ, నరపీడ, గ్రహపీడ అనేది పోతుందనమాట. చాలా పవర్ఫుల్ అండి. మనం ఎర్రని వస్త్రంలో కట్టావు కదా, అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అమ్మవారి శక్తి చూడంగానే ఆ శక్తి వాళ్ళకి సన్నగిలుతుందనమాట. ఆ నరపీడలు కూడా ఎంత దూరమైనా పారిపోతాయి. అలాంటి శక్తివంతమైందండి ఈ నిమ్మకాయ. ఈ నిమ్మకాయని చక్కగా మీరు కట్టుకోండి, మీకు శత్రువుల నుంచి వచ్చే ఆపదలు కూడా తొలగిపోతాయి. మీరు ఈ నిమ్మకాయని సింహద్వారానికి కట్టుకోవచ్చండి. లేకపోతే పూజ చేయించుకొని వచ్చిన మన వాహనాలకి, బండి, వెహికల్ దేనికైనా మనం కట్టుకోవచ్చండి. మనము వెళ్ళే మనం వెళ్ళేటప్పుడు విజయానికి మనం ఎప్పుడు సంకేతంగా ఉంటుందండి ఈ మూట. మనము ప్ర ప్రయాణాల్లో తోడుగా ఉంటుంది. అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించింది కదా, బాగా శక్తివంతమైనది ఈ నిమ్మకాయ. మీరు కావాలంటే లోపల కారులో మనం బాక్స్లో కూడా వేసుకొని ఎదురుగా పెట్టుకోవచ్చండి. వాహనాల్లో మీకు తోడుగా ఉంటుంది. మనము ప్రయాణాలు చేసేటప్పుడు నిమ్మకాయన బండికి కూడా కట్టుకోవచ్చండి. ఎందుకంటే అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన నిమ్మకాయకి అంత పవర్ ఉంటుందన్నమాట. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇలా మీరు కూడా ఈ నిమ్మకాయతో ఇలా చేసి చక్కగా శత్రుపీడల నుంచి కూడా మీరు రుణ విముక్తి పొందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం అందిస్తాను. ధన్యవాదాలు.